ఓటు వేయండి మళ్ళీ. ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్ చాలా ప్రశాంతంగా జరుగుతున్నారు. ఈ ఓటర్ టర్న్అవుట్ కూడా చాలా మంచి పర్సంటేజ్ కనబడుతుంది. ఆల్రెడీ టెన్ థర్టీ వరకు ఫిఫ్టీ టూ పర్సెంట్ ఏదో అన్నారు. ఇప్పుడు ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఏదో ఆయన అని అంటున్నారు. మేము కూడా ఆశిస్తున్నాము ఇంకా రిమైనింగ్ పీరియడ్లో కూడా ప్రశాంతంగా జరిగిపోతుంది అని. చూసేటప్పుడు పోలీస్ శాఖలు కూడా చాలా మంచిగా డి డీటెయిల్డ్ ప్లాన్ చేశారు. ఈ డిప్లాయ్మెంట్ది బందోబస్తు ఏర్పాట్లు కూడా చాలా మంచిగా చేశారు. సో దేర్ఫోర్ ఎలాంటి ఇన్సిడెంట్ లేకుండా అందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చుకొని ఈ కార్యక్రమం ఇప్పుడు వరకు జరుగుతున్నారు. So I'm very hopeful that it will go on very peacefully.
Sir, అధికార పార్టీ వారు అక్కడ కూడా బెదిరిస్తున్నారని తెలిసింది సార్ ఓటర్ని.
ఏదండి
అధికార పార్టీ వారు అదే బెదిరిస్తున్నారని తెలిసింది సార్ అక్కడ.
అట్లా బెదిరిస్తున్నారంటే స్పెసిఫిక్గా చెప్పాలి. ఎక్కడైనా బెదిరిస్తున్నారంటే మన వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వాలి.
ఇక్కడ.
రెస్పాండ్ కాకపోతే మాకు చెప్పండి, మేము వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ స్పష్టంగా మన వాళ్ళు ఇచ్చారు. ఎక్కడెక్కడ ఏదో కంప్లైంట్స్ లేకపోతే ఏదో ఇలాంటి మాటలు వస్తే ఇప్పుడు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడం, వెరిఫై చేయడం, వెరిఫై చేసి డీల్ చేయడం. అది ఉట్టి మన లెవెల్లో కాకుండా ఎస్ఈసి లెవెల్లో కూడా వెళ్ళిపోతున్నారు అట్లాంటి కంప్లైంట్స్ ఏమైనా ఉంటే కూడా. సో చాలా వరకు ఎట్లా అంటే ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినది కూడా ఎక్కువ కొద్దిగా ఎగ్జాజరేటెడ్ లాగా అనిపిస్తుంది. అంటే మనం వెరిఫై చేసేటప్పుడు చెప్పినలాగా కాదు, అది చిన్న విషయం కావచ్చు, కొద్దిగా బాధపడి కంగారుపడి కంప్లైంట్ ఇవ్వడం. బట్ నెవర్దలెస్ ప్రతి ఇలాంటి కంప్లైంట్స్ ఏదో మాటలు వచ్చినప్పుడు పోలీసు వాళ్ళు వెంటనే రెస్పాండ్ అవ్వడము అని అది ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. అలా కూడా అవుతున్నారు, చాలా అప్రమత్తం చూపిస్తున్నారు. సో పోలీసు అప్రమత్తంగా ఉన్నారు. I'm very satisfied with that. Okay.